లోక్సభలో ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా బీఆర్ఎస్ వ్యూహాలు రచిస్తోంది. అందులో భాగంగా ఆయా పార్లమెంటు నియోజకవర్గాల నాయకులతో వరుస సమీక్షలు నిర్వహిస్తోంది. తెలంగాణ భవన్లో ఆదిలాబాద్ జిల్లా నాయకులతో సమావేశాలు మొదలయ్యాయి. నిన్న నిజామాబాద్ లోక్సభ సీటుపై చర్చ జరిగింది. దీనికి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రస్తుత మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ముఖ్య నాయకులు హాజరయ్యారు. ఎలాగైనా నిజామాబాద్ ఎంపీ సీటు గెలిచి అధినేత కేసీఆర్కు గిఫ్ట్ ఇవ్వాలని ఎమ్మెల్సీ కవిత చెప్పారు. నేడు ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గ సమీక్షా సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో ఖమ్మం పార్లమెంటు పరిధిలోని ఖమ్మం, పాలేరు, కొత్తగూడెం, మధిర, వైరా, అశ్వారావుపేట, సత్తుపల్లి నియోజకవర్గ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. దీనికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మరో ముఖ్య నాయకుడు హరీష్లతో పాటు ఎంపీలు నామా నాగేశ్వరరావు, వద్దిరాజు రవిచంద్ర కూడా హాజరవుతున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మం పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు ఓటమి చెందారు. ఈ నేపథ్యంలోనే ఎలాగైనా ఖమ్మం ఎంపీ సీటు గెలవాలని బీఆర్ఎస్ నేతలు పట్టుదలతో ఉన్నారు. 2019 లోక్సభ ఎన్నికల్లో ఖమ్మం పార్లమెంటు స్థానం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు గెలుపొందారు. ప్రస్తుతం ఆయన బీఆర్ఎస్ లోక్సభ పక్షనేతగా కొనసాగుతున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఈ స్థానం నుంచి ఎవరు పోటీ చేస్తారనే విషయం సస్పెన్స్గానే ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొదటి నుంచి బలహీనంగానే ఉండగా కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉంది. ఇక్కడ ఈ రెండు పార్టీల